భోజనం చేయమని చెప్పండి. ఇదే మాట భోజనాలు అయిపోయేప్పుడు నేను చాలా ఎక్కువ తరవే చెప్తుంటాను. కొంతమందికి నా వల్ల ఇసుకొచ్చింది కూడా, అయినా కూడా చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మీలో ఇద్దరు ముగ్గురు అన్న రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటే కొత్తగా ఒక 5-6 కుటుంబాలకి చెబుతారు అనేది నా ముఖ్య ఉద్దేశం. షిరిడీలో మనలాగా పిలిచి భోజనాలు పెట్టే వాళ్ళు ఎవరూ లేరు. ఎవరికి వాళ్ళు పొద్దున్నే పేరు చెప్పామా, గోత్రం చెప్పామా, రకరకాల క్వశ్చన్లు వేస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే ప్యాకేజ్ అంట, మనిషికి ఎంత అని వసూలు చేసి భోజనాలు పెడుతున్నారు. నా దగ్గర గొడవ లేదు. నా గొడవల్ల ఒకటే, నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా 4 కుటుంబాలకి పంపిస్తూ ఉండండి. రాత్రి భోజనానికి వచ్చేవాళ్ళు 8 గంటల కాడ నుంచి 10 గంటల వరకు భోజనం ఉంటుందండి. రాత్రి భోజనానికి వచ్చేవాళ్ళు 10 గంటలలో వస్తూ ఉండాలి. భక్తి నివాసంలో అయినా, సాయి ఆశ్రమంలో అయినా, ద్వారావతిలో అయినా, ప్రైవేట్ గా రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనపడితే పలకరించి మనదే Chilakaluripeta సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఇదే మాట నేను ఎందుకు ఇన్ని తర్వాత చెప్తున్నానంటే, ఒకప్పుడు నేను కూడా భక్తి నివాసంలోకి వెళ్ళి పార్కులో కూర్చున్న వాళ్ళందరికీ నేనే స్లిప్పులు ఇచ్చి మాదేనంటే పక్కన సత్రం ఉంది రాని పిలిచిన వాడిని నేను కూడా. ఎందుకు అలా పిలిచాల్సిన పరిస్థితి వచ్చిందంటే, 17 సంవత్సరాల క్రితం మేము కూడా జ్యోతిర్లింగాలు చూడాలని 22 మంది కలిపి ఒక వ్యాన్ మాట్లాడుకొని సరదాగా మా ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. ఈ టైంలో మాకు మధ్యలో 2 జ్యోతిర్లింగాల మధ్యలో Shirdi టెంపుల్ ఉంది చూద్దామని ప్లాన్ మార్చాము. అనుకోని విధంగా మేము Shirdi వచ్చిన మేము ఒక సత్రంలో భోజనానికి వెళ్తే వాళ్ళు గోత్రాలు కలవలేదని భోజనం పెట్టకుండా బయటికి నెట్టేశారు. డిస్కషన్ పెరిగి మాట మాట పెరిగిపోయి, ఎందుకంటే కొంతమంది గోత్రాలు కలిసి మిగతా వాళ్ళకి కలవలేదని మాట మాట పెరిగిపోయింది. చివరికి వాళ్ళు మంచి ఆకలి మీద మా బ్యాచ్ మొత్తాన్ని బయటికి నెట్టేశారు. ఆ రోజు ఆ కోపంతో స్టార్ట్ చేసిన సత్రమే మా ఈ Chilakaluripeta annadana satram. అంతేగాని డబ్బులు ఎక్కువైపోయి, సేవ చేసే గుణం ఎక్కువై, భక్తి ఎక్కువై ఈ అన్నదానం పెట్టలేదండి. మాకు జరిగిన అవమానం షిరిడీలో ఏ తెలుగు కుటుంబాలకి జరగకూడదు, అందరూ ఒకటే. ఇక్కడ కుల మతాలకు అతీతంగా బాబా గారి నిర్ణయం ప్రకారం సబ్కా మాలిక్ ఏక్ అనే మాటను బాబా గారు అందరూ ఒకటే అనే పద్ధతిలో అదే ధర్మంతో మన చిలకలూరిపేట సత్రంలో అందరూ ఒకటే, ఎవరైనా చక్కగా సొంత ఇంటికి వచ్చినట్టుగా వచ్చి భోజనం చేయాలి అనే ఉద్దేశంతో 20 మందితో స్టార్ట్ చేశామండి ఈ annadana satram. మేము బిగిన్ చేసిన రోజు ప్రస్తుతానికి పూటకి 2000 మందికి మనం వంటలు వండుకుంటూ పిలిచి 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 భోజనాలు పెడుతున్నాము. మీకు నచ్చితే లోపల ఫ్రిడ్జ్లోనే అడ్జస్ట్ క్లోజింగ్ లాస్ట్ టైం రాత్రి భోజనానికి వచ్చేవాళ్ళు 8 గంటల కాడ నుంచి 10 గంటల వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చేవాళ్ళు 10 గంటలలోపు వస్తూ ఉండాలి. అన్నదానానికి సహకరించే ఉద్దేశం ఉన్న వాళ్ళు 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు మీరు ఇక్కడ ఉండగానే అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ తెలుగు వాళ్ళని పిలిచి భోజనాలు పెడతాము కానీ డబ్బులు కట్టమని ఇబ్బంది పెట్టే ఉద్దేశం ఉండదు. ఇష్టమైన వాళ్ళని అన్నదానానికి కట్టాలా, అంతేగాని భోజనాలు పిలిచి సత్రాల్లో డబ్బులు అడుగుతారు, రకరకాల కామెంట్స్. నేను కూడా ఒకప్పుడు చేసిన వాడిని. నేను సత్రం పెట్టక ముందు రకరకాలుగా నేను మాట్లాడేవాడిని. కానీ ఇది సత్రం పెట్టాక నాకు తెలిసింది ఇది చిన్న విషయం కాదని. ఎందుకంటే లక్షల రూపాయల ఖర్చులు ఊరక రాదండి. ఎందుకంటే ఒక చిన్న వర్కర్ కానీ అందరినీ జాగ్రత్త మెయింటైన్ చేయాలంటే లక్షల రూపాయలతో గేమ్ ఆడినట్టే ఉండదు. ఇక్కడ మన ఆంధ్రాలో పెట్టడం వేరు, ఇతర రాష్ట్రాలు అంటే ఎన్నో సమస్యలండి. ఎంత డబ్బున్నా ఈ స్టేట్ లో మంచి బియ్యం కూడా దొరకవు. కానీ మనం ప్రతి 2 నెలలకు ఒకరవ ఆంధ్రా నుంచి సరుకులు బియ్యం అన్ని తెచ్చుకొని జాగ్రత్తగా తెలుగు వాళ్ళని పిలుచుకొని భోజనాలు పెడుతున్నాము. మీకు నచ్చితే నలుగురు చెప్పండి. ఇంకా అవకాశం ఉంటే మీ చేతుల మీదుగా నలుగురు అన్నం పెట్టండి లేచి. ఇంకా అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఇక్కడ తెలుగు వాళ్ళకి ప్రతిరోజు పిలిచి పిలిచి భోజనాలు ఏర్పాటు చేస్తాము. 5,616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజులు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 × 15 సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. ప్రస్తుతానికి మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. రేపు అక్టోబర్ 2వ తారీఖు వరకు మహాలయ పక్షాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాలయ పక్షాలలో చనిపోయిన మన పితృదేవతలు, పెద్దవారు, చనిపోయిన మన కుటుంబం నుంచి వెళ్ళిపోయిన పెద్దవాళ్ళు మా బిడ్డలు మాకు ఏం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. మిగతా కార్యక్రమాలు మీరు చేసినా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో మన పితృదేవతల పేరు మీద అన్నదానాన్ని సహకరిస్తూ ఉండొచ్చు. 1116 రూపాయలు కట్టుకుంటే ఈ మహాలయ పక్షాలు అన్ని రోజుల పాటు అన్నదానం చేసి మహాలయ అమావాస్య రోజున అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. పదార్థాలు వృధా చేయకూడదండి. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోవాలి. చిన్న చిన్న పిల్లలు కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే పెట్టిస్తారు, బయటకు తీసుకెళ్లి చిన్నగా పెట్టండి. ప్లేట్ లో ఎవరైతే రైస్ వదిలేస్తారో చివరిలో ఒక 1000 రూపాయలు హుండీలో వేయాల్సి వస్తుంది. ఎవరైతే లాస్ట్ లో ప్లేట్ లో రైస్ పారేస్తారో వాళ్ళ దగ్గర మా వాళ్ళు ఒక 1000 రూపాయలు వసూలు చేస్తారు. మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని కాదు, జాగ్రత్త చేయాలని నా గురువు. వేస్ట్ చేయకూడదు. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోండి. నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా 4 కుటుంబాన్ని పంపించండి. రాత్రి భోజనానికి వచ్చేవాళ్ళు 8 గంటల కాడ నుంచి 10 గంటల వరకు, 10 గంటల వరకు. ఎందుకు ఇన్ని తర్వాత చెప్తున్నానంటే రాత్రి 11:40కి వచ్చారండి ఒకళ్ళు, 12 మంది. నేనేదో వర్క్ చేస్తూ కూర్చున్నా. వచ్చి రావడంతో మా స్టాఫ్ మీద పోట్లాడేశారు. అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను కూడా అంత ఓపెన్గా చెప్తున్నా. అరే ఎంత చెప్పినా వినిపించుకోవట్లా. అదే ఆ టైంలో స్టాఫ్ చక్కగా ఫోన్ చేస్తున్న టైంలో వాళ్ళు వచ్చి గొడవ చేశారు, మాకు వద్దు భోజనం. సమస్య ఏందమ్మా అంటే షాపింగ్కి వెళ్ళి వచ్చాను. నేనేం చేయాలి చెప్పండి వాళ్ళని?
నేను గుళ్ళో లేట్ అయిందంటే అయ్యో పాపం కష్టం, గుళ్ళో లేట్ అయింది అనుకోవచ్చు. బాబా హారతి 10:30 అయిపోతుందంటే మీరు 11:30 11 షాపింగ్ చేసి వచ్చి మా సత్రంలో గొడవ చేస్తే ఎట్లండి? పోలీసులు ఒప్పుకోవట్ల 11 తర్వాత హోటల్స్ ఉంటేనే. మేము ఇంకా జాగ్రత్తగా తెలుగు వాళ్ళు పిలిచి పెడుతున్నాం, కొంచెం అర్థం చేసుకోండి అమ్మా. మనం తెలుగు వాళ్ళ కోసమే ఈ సత్రం నడుపుతుంది, అందుకని మీరే వచ్చి పోట్లాడితే అది పద్ధతి కాదు. తెలుగు వాళ్ళు చక్కగా చెప్పండి, అంతేగాని 11:40కి వచ్చి పోట్లాడితే కరెక్ట్ కాదమ్మా. మనదే ఇది, మీరు నాకు కలిగితే చక్కగా మీరు సహాయం చేయొచ్చు, పోట్లాడకూడదు. అడిగే విధానం ఉంటది. అయ్యా లేట్ అయింది ఇబ్బంది పడుతున్నారంటే ఏదో రిస్క్ చేసి ఉండేనే పెడతాము. ఎన్నో సందర్భాల్లో 12 పెట్టిన రోజులు కూడా ఉన్నాయి మా సత్రంలో. లాక్డౌన్ టైంలోనే రోజుకు ఒక 50 కిలోలు మనం వండి రోడ్ల మీద కారుల్లో పోయే వాళ్ళకి కాఫీ పెట్టాము. మన చిలకలూరుపేట సత్రానికి మంచి గుర్తుంది. మహారాష్ట్రలో కూడా ఎంతో మంది కళ్ళ నీళ్లు తిరిగిన ఆ రోజులు. ఈ టైంలో పెట్టడం ఎవరైనా పెడతారండి. లాక్డౌన్ టైంలో చుట్టుపక్కల ఉన్న మరాఠీ వాళ్ళకి మనం ఎంతో సహాయం చేశాం. అదే టైంలో మా దగ్గర 200 బస్తాల బియ్యం ఆగిపోయింది. ఈ బియ్యం మళ్ళా ఎప్పుడు రోజు అయితే ఎప్పుడు తెలుస్తా తెలియక ఆ బియ్యాన్ని మొత్తం ప్యాకింగ్ చేసి ఈ గ్రామాలు మొత్తం చుట్టుపక్కల మనమే పంపించి రోజు రోడ్ల మీద కొనుక్కునే వాళ్ళు మన చిలకలూరుపేట సత్రం నుంచి ఆ వీడియోస్ ఫొటోస్ మా ఆ రోజుల్లో ఫేస్బుక్ లో కూడా పెట్టాము. మనం ఎంతో మంది తెలుగు వాళ్ళు కాదు, ఆకలన్న ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మనం ఈ annadana సత్రం స్టార్ట్ చేశాము. చేతనైన విధంగా సహాయంగా ఉంటాము. మన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మీకు మాకు సహకరించాలే కానీ పోట్లాడకూడదు. అవకాశం ఉంటే నలుగురికి చెప్పండి. తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. అయిన వాళ్ళైనా లేవచ్చండి. బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కొంచెం ఫాస్ట్ ఉండాలి ఈ లైన్ లో భోజనం చేసే వాళ్ళు. ఆ మాట అనకూడదని తెలుసు, కొంచెం అలా మనవాళ్ళు బయట వెయిట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్ ఉండాలి. లైన్ లో మధ్య పంపించండి అబ్బాయి, ఇద్దరు పంపించండి. లైవ్ లో పెడుతున్నాను, ఫేస్బుక్ లైవ్ లో పెట్టాడు, డైరెక్ట్ లైవ్. అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఫోన్లు. మనది యూట్యూబ్ ఛానల్ ఉందండి, Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉంది. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. మీ ద్వారా 4 కుటుంబాలు పంపించండి. Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉంది.
భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కన టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు, పదార్థాలు వృధా చేయకూడదు. ఎవరైతే రైస్ వదిలేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేయండి. ఆ లైన్లో వాటర్ పంపించండి అబ్బాయి, వాటర్ పంపించారు రెండు లైన్లో.